Welcome to NetGuruAcademy YouTube channel.
ప్రస్తుతం అయితే ఇంటర్నెట్లో ఘిబ్లి ఇమేజెస్ అనేవి చాలా హల్చల్ చేస్తున్నాయి అన్నమాట. సో వాటిని ఎలా క్రియేట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ గూగుల్లో అయితే grok.com అని చెప్పేసి సెర్చ్ చేయాలి. సో ఇలా సెర్చ్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ వెబ్సైట్ వస్తుంది అనమాట, grok.com అని చెప్పేసి. సో దీని మీద క్లిక్ చేయాలి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇది వచ్చేసి గ్రోక్ యొక్క అఫీషియల్ ఇంటర్ఫేస్ అనమాట. సో ఇక్కడ మనకి రైట్ సైడ్ టాప్ కార్నర్ లో కనిపిస్తుంది కదా, sign up or sign in అని చెప్పేసి. సో నేనైతే సైన్ ఇన్ క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి కంటిన్యూ విత్ గూగుల్ అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయాలి. తర్వాత మీరు మీ మెయిల్ ఐడితో లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది అనమాట. మన అకౌంట్ అయితే క్రియేట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి అటాచ్ అని ఉంది కదా, సో ఇక్కడ క్లిక్ చేసి మనము మన ఇమేజ్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇందుకోసం నేను ఆల్రెడీ ఒక 2 ఇమేజెస్ని అయితే శాంపుల్ ఇమేజెస్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నవి. ఇమేజ్ని అప్లోడ్ చేసిన తర్వాత మనం ప్రాంప్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్రాంప్ట్ అయితే ఇచ్చిన తర్వాత సో ఇక్కడ వచ్చేసి ఎంటర్ బటన్ అయితే క్లిక్ చేయాలి. సో image అనేది రెడీ అవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో అరౌండ్ ఒక 1 minute 30 seconds దాకా అయితే టైం పడుతుంది. సో అంతవరకు అయితే మనం వేచి ఉండాలి. సో image అయితే రెడీ అయిపోయింది. సో ఒకసారి చూద్దాం. సో image చూసారు కదా, చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది అనమాట. సో లైక్ ఇది వచ్చేసి chatgpt కంటే కూడా చాలా బాగా అయితే image జనరేట్ చేస్తుంది. సో నేను chatgpt కూడా చూపిస్తాను, అది అందులో ఎలా వస్తుంది అనేది సేమ్ image అప్లోడ్ చేసి చూపెడతాను. సో దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ సేవ్ అని ఉంది కదా, డౌన్లోడ్ సింబల్ వేసి, సో దీని మీద క్లిక్ చేయగానే మీకు image అనేది డౌన్లోడ్ అయిపోతుంది.
సో ఇందులో అయితే కొన్ని లిమిట్స్ అయితే ఉన్నాయి అన్నమాట. సో మీరు డైలీ అన్లిమిటెడ్గా ఇమేజెస్ జనరేట్ చేసుకోవడానికి అయితే వీలు ఉండదు. సో ఒక డేకి వచ్చేసి మీకు ఒక 3 or 4 images మాత్రమే ఈ ఘిబ్లి ఇమేజెస్ జనరేట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అన్లిమిటెడ్గా జనరేట్ చేసుకోవడానికి అయితే లేదు. సో ఇప్పుడు వచ్చేసి chatgptలో చూపిస్తాను అనమాట, సేమ్ image అందులో ఎలా వస్తుంది అనేది. సో నేను అప్లోడ్ చేసిన image కూడా నేను మీకు చూపెడతాను ఒకసారి. సో ఫస్ట్ అయితే ఒకసారి నేను Grokలో అప్లోడ్ చేసిన image అయితే చూపెడతాను. ఈ image వచ్చేసి నేను Grokలో అప్లోడ్ చేశాను అనమాట. సో సేమ్ ఇమేజ్ని chatgptలో అప్లోడ్ చేసి ghibli image create చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో అందులో ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. సో నేనైతే chatgptలోకి వచ్చాను అనమాట. సో ఇక్కడ కూడా సేమ్ మీకు ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మీరు మీ ఇమేజ్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో image అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ప్రాంప్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో నేను అందులో ఇందులో సేమ్ ప్రాంప్ట్ ఇచ్చాను. సో తర్వాత ఎంటర్ మీద క్లిక్ చేయాలి. సో మన image అనేది రెడీ అవడానికి కొంచెం టైం అనేది తీసుకుంటుంది. సో కొంచెం వెయిట్ అయితే చేయాలన్నమాట. సో chatgptలో ఈ ghibli image create చేయడానికి కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. Grok కంటే కూడా ఇందులో కొంచెం ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. సో ఫైనల్గా అయితే image కూడా క్రియేట్ అయిపోయింది అనమాట chatgptలో. సో ఒకసారి చూద్దాం. సో ఇది కూడా పర్లేదు, ఒక రకంగా బాగానే వచ్చింది. సో దీనికంటే కూడా Grokలో image అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో ఒకసారి ఈ మూడు ఇమేజెస్ నేను మీకు డిస్ప్లే చేస్తాను. సో chatgptలో కూడా మీకు లిమిటేషన్స్ అయితే ఉన్నాయి. సో మీరు డైలీ ఒక 3 ఇమేజెస్ మాత్రమే, I mean ఈ ghibli ఇమేజెస్ని మాత్రమే క్రియేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంతకంటే ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే పర్ డేలో సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట, ప్రో వర్షన్. ఇది కూడా గూగుల్ జెమినీలో కూడా వస్తాయి అన్నమాట. గూగుల్ జెమినీలో ట్రై చేశాను, రాలేదు. జెమినీలో అయితే ప్రో వర్షన్లో వస్తున్నాయంట. సో మనకి ఫ్రీగా వస్తున్నప్పుడు ప్రో వర్షన్స్ ఎందుకు? సో మాక్సిమం Grokలో యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి అందరూ కూడా. సో ఎందుకంటే ఇమేజెస్ అనేవి చాలా బాగా వస్తున్నాయి అన్నమాట Grokలో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నెట్ గురు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.